పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానం నిర్వహించారు. మన ఊరు మన మైదానం అనే కార్యక్రమాన్ని వాకాడ బాలు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా చెప్పాడ శేషగిరి, జీవరామకృష్ణ దొడ్డి సూర్యారావు, జీవరామకృష్ణ దొడ్డి సూర్యారావు, కమిటీ చైర్మన్ నాగేశ్వరరావు అధ్యక్షతనలో స్కూల్ ప్లే గ్రౌండ్ అభివృద్ధి చేశారు. ఈ సమావేశంలో ఊరు పెద్దలు, యువత 100 మందికి పైగా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కానీ మేము ఎంత కష్టపడుతున్నాం అనేది ఎవరికి తెలియదు. ఇక్కడ షాపులో వాళ్ళతో కలెక్ట్ చేసి ఫెన్సింగ్ వేయించారు. వాళ్ళు ఏదో కొద్ది డొనేషన్ చేస్తే వెనకాల ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఫెన్సింగ్ వేసిన తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఆ ఫెన్సింగ్ని కట్ చేసి లోపలికి వచ్చి ఇక్కడ తాగడాలు చేస్తుండేవారు. మేము రాత్రి 9:30 10 గంటల వరకు స్కూల్లో తిరుగుతుంటాం నైట్ వాచ్మెన్తో పాటు. ఎందుకంటే ఈ స్కూల్ నాది, నేను పుట్టి పెరిగింది అని దీంట్లో చేస్తాం. అలాగే ఎగ్జిబిషన్ పెట్టడం ఈ సంవత్సరం ఈ 2 ఇయర్స్లో హుస్సేన్ గారు ఎగ్జిబిషన్ పెట్టేవారు. ఎగ్జిబిషన్ పెడితే 20,000 రూపాయలు అంతా ఇస్తామని హెచ్ఎం గారికి ఇస్తే మాకు డబ్బులు వద్దు, ముందునంతా కూడా ఆఫీసులోకి వెళ్తే చాలా కంగారుగా ఉంటుంది, అక్కడ అన్ని కూడా టైల్స్ వేయించమని చెప్పేసి ఆ 35,000 రూపాయలతో టైల్స్ హుస్సేన్ గారితో వేయించడం జరిగింది. గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు, ఆ డబ్బులు ఏమయ్యో తెలియదు. ఇతను వచ్చిన తర్వాత సత్యనారాయణ గారు వచ్చిన తర్వాత, జగదీష్ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించారు. బోర్డులు కూడా హుస్సేన్ గారే పెట్టించారు, స్కూల్ బోర్డులు కూడా. ఇది స్కూల్లో జరుగుతుంది. సాయంత్రం అయితే మన కుర్రోలే మనమే ఈ స్కూల్లో పాడు చేస్తున్నాం. దానికోసం కాపలా కార్మికులు.